అసైన్మెంట్ భూములను పట్టా భూములుగా మార్చిన తహసీల్దార్లపై ఏసీబీ అధికారులు దాడులు చేసి చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ కామారెడ్డి జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని రోడ్లు భవనాల శాఖ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ కార్యవర్గ సభ్యులు వెంకట్ గౌడ్, మోతీరాం, కొత్త నరసింహులు, జిల్లా కమిటీ సభ్యులు సురేష్ గోండా, అజయ్, అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన అంశాల మీద ఈరోజు జిల్లాలో అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా ఏవైతే ఈ చెరువులు కుంటలకు సంబంధించి శిఖం భూములు ఉన్నాయో ఆ శిఖం భూములను, అట్లాగే దేవాలయాలు, కామారెడ్డి జిల్లాలో దేవాలయాల పేరు మీద అనేక వందల ఎకరాల భూములు ఉన్నాయి. ఆ భూములను సర్వే చేసి వాటికి హద్దులు బాతాలని చెప్పేసి మేము సిపిఐ పార్టీ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, పెట్టుబడిదారులు, పెద్ద పెద్ద భూస్వాములు లాంటి వాళ్ళు మొత్తం కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే చెరువులు కుంటలను ఆక్రమించి వాటిని ప్లాట్లుగా మార్చి అమాయక ప్రజలకు అమ్ముతున్నారు. అట్లాగే దేవునికి సంబంధించిన దేవాలయ భూములను కూడా ఓవైపు భక్తి పేరు మీద ప్రజలు మోసం చేస్తూ వాళ్ళే రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా మారి వాటిని రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. లేదా ఇతరులకు లీజుల పేరు మీద, అమ్మకాల పేరు మీద వాటిని అన్నింటినీ తప్పుడు సర్వే నెంబర్లు వేసి అమ్మకాలు చేసుకుంటున్నారు. కాబట్టి వీటి మీద సమగ్ర విచారణ జరిపించి జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి, వాటన్నిటికి కూడా హద్దులు బాతాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీంతో పాటు మొన్న మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మన జిల్లాకు రావడం జరిగింది. ప్రధానంగా లింగంపేట బావి, మెట్ల బావి, అట్లాగే కౌలాస్ ప్రాజెక్టు, కౌలాస్ కోటను కూడా సందర్శించారు. మేము ఈ సందర్భంగా కోరేదంటే ఈ జిల్లాలో ఇంకొక కోట కూడా చాలా ఫేమస్ కోట, దోమకొండ గడి కోట ఉన్నది. మరి దాన్ని ఎందుకు సందర్శించలేదు, దాని మీద ఎందుకు జెండా ఎగరేయలేదని చెప్పేసి మేము అధికారులను అట్లాగే మంత్రి గారిని అడుగుతా ఉన్నాము. కాబట్టి మేము డిమాండ్ చేసేదంటే దోమకొండ గడి కోటను కూడా స్వాధీనం చేసుకోవాలా, దాంట్లో అది కూడా పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి, అది పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉన్నది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని రద్దు చేసి యథావిధిగా ప్రభుత్వ పురావస్తు శాఖ ఆధ్వర్యంలో దాన్ని కూడా పర్యాటక కేంద్రంగా నడిపించాలని, అక్కడ ఉండే ప్రజలకు ఉపాధి కూడా దాని ద్వారా పెరుగుతుందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ చర్యలు తీసుకోవాలని అధికారులకు మరొకసారి జిల్లా కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తాను. లేకుంటే ఖచ్చితంగా ఈ చెరువులు కుంటలు ఆక్రమణ మీద, అట్లాగే ఈ దేవాలయ భూముల ఆక్రమణ మీద జిల్లా ప్రజల చేత ఉద్యమాలు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము కంప్లైంట్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
వీటితో పాటు జిల్లాలో ఉండే అసైన్ భూములకు సంబంధించి పేద దళిత గిరిజనులు, బీసీలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. తండ్రులు చనిపోతే, వారసులు చనిపోతే వారసులకు పేరు మార్పిడి జరగట్లేదు. కానీ ఈ జిల్లాలో ఉండే అసైన్ భూములు ఏవైతున్నాయో వాటిని పట్టా భూములుగా మార్చేసి పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, రాజకీయ నాయకులకు, పలుకుబడి గల వ్యక్తులకు డబ్బులు తీసుకొని జిల్లా స్థాయి అధికారులే వాటిని పట్టా భూములుగా మార్చేసిండ్రు. మనం చూసాం, మాచారెడ్డి కానీ పల్వంచ కానీ అట్లాంటివి జరిగినాయి. కాబట్టి కామారెడ్డి రూరల్ మండలంలో జరిగినాయి. కాబట్టి మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం, అట్లా అసైన్మెంట్ భూములను పట్టా భూములుగా మార్చిన అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళ మీద ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని. అట్లాగే ఈ పేద దళితులు ఎవరైతే ఉన్నారో ఈ భూములు, అసైన్మెంట్ భూములు, వారసత్వ భూములు వాళ్ళకు వెంటనే పేరు మార్పిడి చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తాము. ఈ అసైన్మెంట్ భూముల వ్యవహారం ఎక్కడి దాకా వెళ్ళిందంటే, ఒక మండల కేంద్రం బిక్నూరు మండల కేంద్రం ఉన్నది. బిక్నూరు మండల కేంద్రంలో గ్రామ అభివృద్ధి కమిటీకి సంబంధించిన దేవాలయ భూములను కూడా పేరు మార్చేసిండ్రు. ఎవరికి తెలియకుండా ఎవరికో రియల్ ఎస్టేట్ వ్యాపారులకు వాళ్ళు ఆ రికార్డులో రాసి తీసేసిండ్రు. కాబట్టి అట్లాంటి కింది స్థాయి నుంచి గతంలో ఇప్పుడు ప్రమోషన్లు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, తప్పుడు పద్ధతిలో పేరు మార్చిన వాళ్ళు కింది స్థాయి, గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి దాకా ఎంఆర్ఓలు కానీ కలెక్టర్ కానీ కింద విఆర్ఏ, విఆర్ఓ ఎవరు అట్లాంటి తప్పులు చేసిన వాళ్ళందరినీ తీసి వాళ్ళందరి మీద ఏసీబీ, ఇప్పుడు ప్రజలు ప్రతి దగ్గరికి ఏసీబీ దగ్గరకు, అధికారుల దగ్గరకు, పోలీసుల దగ్గరకు తిరగలేదు కాబట్టి ప్రభుత్వమే వీళ్ళందరి మీద ఏసీబీ చేత విచారణ జరిపించి వాళ్ళను ఏసీబీ ట్రాప్ చేసి పట్టుకోవాలని, వాళ్ళ మీద కేసులు బుక్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.